షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. విత్తనము దాని పెత్తనము మనం ఇక్కడ చూడబోతున్నాం. మనం ఏమి విత్తుతామో అదే కదా కోసేది. ఇది మొక్కల ప్రపంచం గురించి ఆ చట్టం మనకి తెలియజేస్తుంది. అదే చట్టం మన జీవితాలకు కూడా వర్తిస్తుందండోయ్. తన యవ్వనములో పాపభరితమైనటువంటి సుఖములతో తన శరీరమును విత్తినవాడు దుఃఖం అనే పంటను కోస్తాడు. పంట రావడానికి చాలా కాలమే పట్టొచ్చు, అది చాలా మిశ్రమంగా కూడా ఉండొచ్చు అండి. అంటే మనం విత్తిన దానికి ఇంకా చివరిగా మనం కోసేదానికి మధ్య ఉన్న సంబంధాన్ని మనం గుర్తించలేం. ఈ రిపెంటెన్స్, పశ్చాత్తాపం అనేది ఈ పాపములకు క్షమాపణ తెస్తుంది. కానీ చాలాసార్లు జీవితకాలం పాటు, లైఫ్ టైం అనమాట, జీవితకాలం పాటు ఉండే ప్రభావాలు ఉంటాయి. మంచి చేస్తూనే ఉండమని, ఫలితాల కొరకు దేవుని విశ్వసించమని పౌలు ఇక్కడ ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు, సవాలు. తగిన సమయంలో మనం ఆశీర్వాదం అనే పంట కోస్తాము. ఈ సత్యం యొక్క సరళమైన దృష్టాంతం, సాధారణ దృష్టాంతం ఏంటంటే, ఒక పిల్లవాడిని పాడు చేసి సంవత్సరాల తర్వాత హృదయ అనుభవించి కోసే తల్లిదండ్రుల ఉదాహరణలో కనుక్కోవచ్చు. మీకు వివరిస్తాను. ప్రజలు తరచుగా తమను తాము క్రమశిక్షణలో ఉంచుకోవడంలో ఫెయిల్ అయిపోతున్నారండి. ఎందుకంటే వాళ్ళు సోమరితనం, సంయమనం, వ్యర్థమైనవి, కామపు లక్షణాలు, ఇలా ఇలాంటి వాటి కలుపును తీసివేసి వాటి స్థానంలో ఆరోగ్యకరమైన నిర్మాణాత్మకమైన వైఖరిని నాటడంలో ఫెయిల్ అయిపోతున్నారు, విఫలమవుతున్నారు. తప్పుడు వైఖరులు ఎప్పుడు పురోగతికి దారి దారి తీయలేవు కదా. ప్రోగ్రెస్ ఎక్కడి నుంచి వస్తుందండి? మనము టైంని వేస్ట్ చేసేయచ్చు, టాలెంట్స్ని వేస్ట్ చేసేస్తున్నాం అనుకోండి, ఇంకా ప్రోగ్రెస్ ఎక్కడిది? ఇక అప్పుడు పురోగతిని ఆశించలేం మనం. నిన్న మనల్ని మనం ఎలా తయారు చేసుకున్నామో ఈరోజు మనం అలాగున్నాం. అలా కాకు అంతేకాకుండా ఈరోజు మనం ఎలా అవుతున్నామో రేపు మనం అలాగే ఉంటాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డడు. దేవుడు వెక్కిరించడం అంటే ఆయన రిజెక్ట్ చేయడం కంటే గొప్ప ఎక్కువ అండి, విస్మరించడం కంటే ఎక్కువ.
అంటే ఇది ఉద్దేశపూర్వకంగా ఆయన వాక్యాన్ని విస్మరించటం, దేవుని సూత్రాలను విస్మరించటం, దేవుని చిత్తం ఇష్టాన్ని విస్మరించటం, ఆయన తీర్పును కూడా రిజెక్ట్ చేయటమే. మనం చేసే పనుల పర్యవసానముల నుండి తప్పించుకోవటానికి ఏ మాత్రం అవకాశం లేదు, ఖచ్చితంగా అవకాశం లేదండి. శరీరమునకు విత్తడం ద్వారా పాత స్వార్థపూరిత జీవితమును మనపై నియంత్రణ కలిగి ఉండడానికి అనుమతిస్తుంది. అది అవినీతిలో మనల్ని ముంచేస్తుందండి. అయితే ఆత్మను సంతోషపెట్టడానికి విత్తేవాడు ఆత్మ నుండి నిత్య జీవము అనే పంట కోస్తాడండి. సో మేలు చేయడంలో అలసిపోవద్దు అని పౌలు కూడా మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. ఏది విత్తుతామో అదే పంట కోస్తాం. మేలుని విత్తండి, మేలు అనే పంట కోస్తాం. ఈ టైం ఉంది చూశారు, ఇది ఎంత వేస్ట్ చేస్తున్నాం రోజు మొత్తంలో. దేవుడు నీకు టాలెంట్స్ ఇచ్చాడు, దాన్ని కూడా పట్టించుకుంటలేదు, దాన్ని కూడా పదును పెట్టట్లేదు. పైగా నాకు టాలెంట్ ఉంది కాబట్టి నేను ఏదైనా చేసేయగలను. ఏం విత్తుతున్నావో ఆ పంట కోస్తావు, జాగ్రత్త. విత్తన పెత్తనం నీ మీద ఎలా ఉంది? ఏం విత్తనం విత్తుతున్నావు? ఆలోచించి మేలు అనే పంట కోసే బాటలో నడుచుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.